మార్నింగ్. మనకు ప్రజాభిప్రాయ సేకరణలో రికవరీ బంధు అంటూ రైతు బంధును ఎవరికైతే అనవసరంగా కొండలు గుట్టలకు ఇచ్చారో అదేవిధంగా రికవరీ చేయాలని ప్రభుత్వ నిర్ణయం మంచిది. రైతు బంధు పథకం కింద ఇచ్చిన సొమ్ము తిరిగి స్వాధీనం, మెడ్చల్ కలెక్టర్ ఆదేశాలు. జిల్లాలో 33 ఎకరాల భూమిలో 1981లోనే లేఅవుట్ అయిన గత 5 ఏళ్లలో పథకం కింద 17 లక్షల లబ్ధి, ఫిర్యాదు రావడంతో రికవరీ. ఇది చాలా శుభంగానే ప్రభుత్వం చాలా కరెక్ట్గా చేస్తున్నట్టు. అదేవిధంగా వీళ్ళు వాళ్ళు తన మన అనకుండా ఎవరైతే ఈ విధంగా ఉన్నారో వాళ్ళందరి దగ్గర నుంచి రికవరీ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇంకా ముఖ్యంగా ఆ కీసర రెవెన్యూ డివిజన్ పరిధి ఘటకేశ్వర మండలం పోచారం గ్రామంలో మోత్కుపల్లి యాదగిరిరెడ్డి అనే వ్యక్తికి సర్వే నెంబర్ 38, 39, 40లో 30 ఎకరాల భూమి ఉంది. ఈ భూమిని 1980లోనే లేఅవుట్లుగా అమ్ముకున్నారని రెవెన్యూ రికార్డులో ఉన్నప్పటికీ దీంట్లో మళ్ళీ పాస్బుక్లో ఎంట్రీ చేయించుకొని మళ్ళీ డబ్బులు తీసుకోవడం జరుగుతుంది. ఇది చాలా దగ్గర తెలంగాణ మొత్తంలో కేసీఆర్ గారు వచ్చిన తర్వాత తన అనుయులు, తన యొక్క బంధువులు, అదేవిధంగా తన యొక్క ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు అందరూ కూడా అదే పని చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా రికవర్ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఇది చాలా మంచి ఇదిగా ఈ వార్తను ప్రచురించి ప్రజల్లో అవేర్నెస్ చేయడం అనేది చాలా బాగుందని చెప్పి మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఇక స్వచ్ఛందంగా అందరూ కూడా పిలుపునివ్వాలని చెప్పి ప్రభుత్వానికి కూడా కోరుతా ఉన్నాం. ఎవరైతే అనవసరంగా తీసుకుంటున్నారో వాళ్ళు తప్పనిసరిగా రిటర్న్ చేస్తే ప్రభుత్వానికి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి కూడా మేము చెప్తా ఉన్నాం. ఇక ముఖ్యమైనది ఇటువంటి గమనించుకుంటే మనకున్నటువంటి వనరుల్లో ఆర్థికంగా బీద ప్రజలకు చెందవలసినటువంటి అన్నీ కూడా మనకు ఈ విధంగా వేస్ట్గా వెళ్తున్నాయని చెప్పి మనకు అర్థమవుతూ ఉంది. కాబట్టి దీంట్లో ఆంధ్రజ్యోతి ఈ యొక్క వార్తను ప్రచురించి ప్రజలకు అర్థమయ్యే భాషలో కూడా చెప్పడం జరిగింది. ఇది ఈ విధంగా జరిగినప్పుడు ప్రజల్లో కూడా చైతన్యం వచ్చి సొంతంగానే వాళ్ళు వాళ్ళు ఇస్తారు. ఇది అధికారులకు ఫిర్యాదు కంపల్సరీ చేయాలి. పక్కన వాళ్ళు దీనిపై చర్యలు తీసుకుని గత జూన్ నెల 29న ఘట్కేశ్వర్ తహసీల్దార్కు ఆదేశాలు జారీ చేశారు. రైతు బంధు తీసుకున్న 16.80 లక్షల రెవెన్యూ రికవరీ చట్టం కింద వసూలు చేయాలని, అలాగే తహసీల్దార్ లాగిన్లో ఎల్ఎన్ మాడ్యూల్లో సదరు భూమిని వ్యవసాయ విభాగం నుంచి వ్యవసాయేతర విభాగానికి మార్చాలని ఆదేశాలలో పేర్కొన్నారు. కాగా ఈ ఉత్తర్వులు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. మరి రాష్ట్రమంతటా అదే పద్ధతిని అనుసరిస్తారా అనే చర్చ జరుగుతుంది. అయితే ప్రభుత్వ వర్గాలు మాత్రం ఈ తరహా నిర్ణయం ఏమీ తీసుకోలేదని స్పష్టంగా చెబుతున్నారు. సాగు చేయని భూములకు సుమారు 26,000 కోట్లు గత ప్రభుత్వం రైతు బంధు పథకం కింద పథకం అమలు చేసే క్రమంలో ఎలాంటి షరతులు విధించలేదు. ధరణి పోర్టల్లో వ్యవసాయ భూముల జాబితాలో ఉన్న భూములన్నిటికీ రైతు బంధు నిధులు పంపిణీ చేసింది. మొత్తం 12 విడతల్లో కలిపి 80,458 కోట్ల నిధులు రైతు బంధు పథకంపై ఖర్చు చేసింది. ఇందులో సాగుకు యోగ్యం లేని భూములు, రాళ్ళు రప్పలు, కొండలు గుట్టలు ఉన్న భూములు, రియల్ ఎస్టేట్ వెంచర్లు 25,672 కోట్ల పంపిణీ చేసినట్లు ఈ ప్రభుత్వ లెక్కలు తేల్చింది. ఇంత ప్రజాధనం దుర్వినియోగమైందని వెల్లడించింది. అయినా ఈ సొమ్మును రికవర్ చేసే ఉద్దేశం లేదని రాష్ట్ర ప్రభుత్వ వర్గాలు స్పష్టంగా వెల్లడించాయి. తప్పనిసరిగా ఈ యొక్క స్కీమును ప్రజల్లో తీసుకెళ్ళి ఈ యొక్క రికవరీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినటువంటి గతంలో జరిగినటువంటి ప్రభుత్వాలు దీనికి బాధ్యత వహించాలి. వారికి ఉన్నటువంటి ఆస్తుల్లో కూడా ఈ విధంగా తీసుకున్నట్టు మనకు తెలుస్తుంది. నమస్తే, thank you very much. Andhra Jyothi ఒక కథనానికి ఇది.